ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వానికి కొత్త చిక్కులు ఎదురవుతున్నాయా, కొత్త అనుభవాలు కూడా ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఎన్ని పదవులు దక్కించుకున్నా ఎక్కడో ఒక లోపం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే కూటమిలో ఒక రకంగా జనం ఎక్కువగా ఉండడం, సభ్యుల సంఖ్య కూడా ఎక్కువగా ఉండడం, ఖచ్చితంగా అది ఇబ్బందులు గురి చేసే ప్రయత్నమే. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీకి కూడా ఒక కొత్త అనుభవం, కొత్త ఇబ్బంది. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొత్తం నూట నలభై నాలుగు స్థానాలకి పోటీ చేసి నూట ముప్పై ఐదు స్థానాలను అయితే గెలుచుకుంది. కూటమిలో పెద్దన్నగా టీడీపీ ఉంది. ఏపీలో అధికారం చేపట్టాలి అంటే మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది అయితే టీడీపీకి అదనంగా నలభై ఏడు సీట్లు ఉన్నాయి. ఇక ఏపీలో మంత్రివర్గంలో టీడీపీకి ఇరవై బెర్తలు దక్కాయి, మిత్రులకు మరో నాలుగు ఇచ్చారు, ఒక సీటు ఖాళీగా కూడా ఉంది. నూట ముప్పై ఐదు మంది గెలిస్తే ఇరవై మందికే ఛాన్స్, అంటే ప్రతి ఏడుగురు ఎమ్మెల్యేల్లో ఒకరే మంత్రిగా ఉన్నారు. ఇక ఈసారి అంతా కొత్త వారినే ఎక్కువగా మంత్రులుగా తీసుకోవడంతో సీనియర్లలో అసంతృప్తి కూడా ఉంది అనేది ఒక ప్రచారం. అలాగే అంతా కొత్త వారినే ఎక్కువగా మంత్రులుగా తీసుకోవడంతో సీనియర్లలో అసంతృప్తి కూడా ఉంది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే సామాజిక సమీకరణాలు సరిపోక చాలా మందికి ఛాన్స్ కూడా దక్కలేదు, ఆ ఆవేదన కూడా అనేక మందిలో ఉంది అనేది ఇప్పుడు చెప్తున్నమాట. ఇక మిత్రుల్లో గనక చూసుకుంటే ఆ మిత్రులుగా Janasena, బీజేపీ ఉన్నాయి. ఈ రెండు పార్టీల్లో మంత్రి పదవులు ఆశిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. Janasena నుంచి Pawan తో కలిపి ముగ్గురికి అవకాశం దక్కింది. మరో ముగ్గురికైనా సర్దుబాటు చేస్తే బాగుండు అన్నది వారికి కూడా ఉంది అనేది. ఎందుకు అంటే కో కూటమి కట్టడంలో కానీ వేవ్ క్రియేట్ చేయడంలో కానీ Janasena పాత్ర అనేది ముఖ్యంగా ఉంది కదా అన్నదే వాళ్ళ వైపు వాదన. బీజేపీలో చూసుకుంటే ఒక్కరికే మంత్రి అవకాశం ఇచ్చారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య నలుగురు ఎమ్మెల్యేలు బీజేపీ నుంచి ఉంటే అందులో ఇద్దరికి మంత్రులుగా అవకాశం దక్కింది. ఈసారి ఎనిమిది మంది గెలిస్తే కనీసం నలుగురు లేదా ముగ్గురైనా మంత్రులు కాలేరా అనేది ఆ మధ్య బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు కూడా. ఇంకోవైపు చూస్తే మిత్రులకు కొన్ని బెత్తలు ఇచ్చి ఆయా సామాజిక వర్గాలకు టీడీపీలో తగ్గించేశారు అనేది కూడా ఉంది. దాంతో మంత్రి పదవుల మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గాల కోణంలో కూడా లెక్కలే, సామాజిక కోణంలో ఉన్న లెక్కలే తమకు చిక్కులు తెచ్చాయి అనే ఆవేదన కూడా కొంతమందిలో కనిపిస్తుంది. దాంతో వాళ్ళు కూడా అసంతృప్తిని ఆపుకోలేకపోతున్నారు. అన్నీ కలిసి ఈసారి వర్షాకాల సమావేశాల్లో మొత్తానికి బయటకైతే వచ్చాయి. అంటే ఇక్కడ పెద్దగా స్పేస్ లేదు, ప్లేస్ లేదు, తక్కువగా ఉంది. అందులోనూ ఇరుక్కుని అడ్జస్ట్ అవ్వాలి. ఎలా సాధ్యమవుతుంది? ఇరవై ఐదు మంత్రులకు మించి అయితే ఇవ్వలేరు. ఆల్రెడీ ఇరవై మూడు మంది ఉన్నారు, ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఇప్పుడు మంత్రుల సంఖ్య పెంచడం అయితే కుదరదు. అలాగని చెప్పి తెలుగుదేశం పార్టీకి తగ్గించి వాళ్ళకి ఇవ్వడం అంటే మళ్ళీ అక్కడ బీజేపీ కోటా పెంచినా Janasena కోటా పెంచాలి, ఆ రెండు పెంచాలంటే టీడీపీ కోటా తగ్గించుకోవాలి. ఏం జరగబోతోంది అనేది ఇప్పుడు పెద్ద చర్చ.